Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు నా 30వ టాపిక్లో మహాత్ముల సాంగత్యం, వాళ్ళ సాంగత్య ఫలితం, వాళ్ళు ఎలా లభిస్తారు, మహాత్ముల యొక్క సాంగత్యం యొక్క ప్రాధాన్యత ఏమిటి అని చర్చిస్తున్నాను. విషయం ఏమిటంటే, మహాత్ముల సాంగత్యం చేతనే భగవత్కృప లేశం అంటే కొద్దిగా అని లభ్యమవుతుంది అని అర్థమంటున్నాడు. అందువలన మహాపురుషుల సాంగత్య మహాత్యము ఏమని వివరిస్తున్నారంటే, మహాత్ముల సాంగత్యం లభించుటే దుర్లభం, లభించదట. దాన్ని తెలుసుకుంటే చాలా కష్టం. ఓన్లీ నిర్మల మనస్సులే తెలుసుకుంటారు. వారు మహాత్ములు తెలియట చాలా కష్టము. తెలిసిన పిదప సాంగత్యం అమోఘము, ఇక వ్యర్థం కాదు అంటున్నాడు. కాబట్టి హరనాథ్ ప్రభు కూడా ఏం చెప్పారంటే, తన పేజ్ 2 పీఠికలో 23 పేజీలో, మహాత్ముల కృపలేనిది ఏ విషయంలోనూ నమ్మిక శ్రద్ధ కుదరదు. అలాంటప్పుడు కృష్ణుని ఎడల విశ్వాసం కుదరడం మరీ కష్టం. ప్రాపంచిక లోలత్వాన్ని కూడా విడనాడలేము. చదువుకోండి. నరసింహబాబు గారు అటల్ బిహారీ నంది కలిసిన తర్వాత ఆయన అద్భుతమైనటువంటి జీవనాన్ని పొందారు. ఇది స్వయంగా చదువుకోండి, ఇక్కడ నాదంటూ ఏమీ లేదు లేదు లేదు. అందుకే మహాత్ముల యొక్క సాంగత్యం దుర్లభము అంటున్నారు. ఎందుకంటే ఇంకా ఆయన హరనాథ్ ప్రభు 3లో 1లో పేజ్ 38లో 35లో కూడా చెప్పారు. మహాశయ, నిజముగా మీకు గురువు కావలసి వస్తే ముందుగా మీరు గుడ్డివారై ఆయన కోసం వెతుకులాడండి, ఆయన తప్పక లభ్యమవుతాడు. కోటాను కోట్ల జన్మలెత్తిన మీ సాధనతో మాత్రం ఆయనను పొందడం కుదరదు. కేవలం హృదయములోని లాలస్త ఆర్తితో మాత్రమే ఆయనను పొందగలుగుతాము. శబరి యొక్క నిరీక్షణ భక్తులు ఇదే కదా. శబరి రాముని వెతకల, రాముడే వెతికాడు శబరిని. నిరీక్షణ నిరీక్షణ. కాబట్టి ఇక్కడ ఏమిటంటే మనకి రంధ్రాలు వేసేట ఒక లక్షణం ఉంది. ఆ నిర్మల మనసు లేకపోవడం వలన వాళ్ళని కలిసిన మన లోపాలే కనబడుతూ ఉంటాయి. అందువల్ల ఏమంటున్నారు, మహాత్మ లభించుటయే దుర్లభం. అయితే సమాజంలో మహాపురుషులే లేరు అని అనుకోకండి, ఉన్నారు, దుర్లభం అనే మాట కాదు. అయితే వారి కొరకు హిమాలయముల వంటి దుర్గమ పర్వత స్థానంలో వెదుక పని లేదు. మహాత్ములు ఈ సమాజంలోని మన చుట్టుపక్కలే ఉన్నారు. అయినా వారు లభ్యమగుట కష్టము. ఎందువలననగా పాపి సర్వత్రా పాపమాం సంకతి, పాపికి అన్ని చోట్ల పాపమనే చుచ్చుట స్వభావం. సూది వల్లే ఎప్పుడు రంధ్రాన్వేషణ చేస్తూ ఉంటారు ప్రతి వారిలో కూడా. కాబట్టి అది మహా తప్పు. అతన్ని దూషించి దూషించి చివరికి అతని పాపము మనమే మీద వేసుకుని అతన్ని శుద్ధి చేస్తామట. కాబట్టి చూడండి, ఒక ఉదాహరణ కూడా చెప్పారు, ఇక్కడ రాశారు. అది ఒక మహాత్మని చూడటానికి వెళ్ళారట. సాధకులు కూడా మాతో ఉన్నారు చాలామంది. వారిని దర్శించి తిరిగి వచ్చే సమయంలో నేను ఆ సాధకుని అక్కడ ఉన్నప్పుడు నీ మనసులో ఎటువంటి భావనలు కలిగాయని ఒక ఉన్న వాళ్ళు వెంట ఉన్న వాళ్ళని అడిగారట. దాంట్లో ఒకతను అన్నాడట, ఈ సాధు శిరస్సు చక్కగా మననం చేయబడింది, అంటే బాగా నున్నగా ఉందయ్యా, గుండు గీయించుకున్నాడు, ఈ మేరనే శిరస్సులపై చంద్రులా మెరుస్తున్నది, ఈ యొక్క శిరస్సు మట్టి పోస్తే ఎలా ఉంటుంది అనుకున్నాడట. చూడండి, సత్సంగమునకు వెళ్ళినప్పటికీ కూడా అతనికి సాధువుపై తలపై మట్టి పోయాలనే ఆలోచన వచ్చిందట. మన మనసులో పాపపు ఆలోచనలు ఉంటే ఎక్కడికి వెళ్ళినా ఆ ఆలోచనలు వస్తాయి. సర్వత్రా పాపమే కనిపిస్తుంది. మాధవం, మా ధనం ఎవరు దొంగిలిస్తారేమో, మళ్ళీ ఎవరు ఆక్రమించుకుంటారేమో, మరి ఎవరిని మోసగిస్తారేమో, మా కోడల్ని కూతురుని కానీ వ్యామోహాలు పడవేస్తారేమో అని ఆలోచిస్తూ ఉంటారట. అంటే చూడండి, మనకేమో ప్రాపంచిక ఆలోచనలు, వాళ్ళేమో దీవిస్తారు ఆధ్యాత్మిక సంపన్నుడు కావని. అందుకే పని చేయ మన మీద రేస్, మనకేమో నెగిటివ్ థింకింగ్, వాళ్ళేమో పాజిటివ్ థింకింగ్. కాబట్టి మనం ఎట్లా దర్శించాలి మాధవం యొక్క మనుషుల్ని, మహాత్ముల్ని అని చెప్తున్నారు. ఇతరుల దోషం చూడటం కంటే పాపం వేరే లేదు. ఎందుకంటే ఏ దోషాన్ని ఇతరులు కూడా చూడదలుచుకోలేదు, దానిని ఇతరుల ముందు ఆపాదించి చింతన చేసి నీ మనసు దోషభూయిష్టంగా చేసుకుంటున్నావు. కాబట్టి if you want peace, don't find fault with others, find fault within you. త్రవ్వుతూ ఉండు, త్రవ్వుతూ ఉండు, నీలో పిచ్చి మొక్కలను ఆలోచన తొలగించు అంటున్నాడు, దృష్టి మార్చమంటున్నాడు హర్నాథ్. ఎన్నిసార్లు అని చెప్తాండి, మళ్ళీ PH letter 50లో చెప్పాడు, నీ దోషములను సర్వదా మననం చేసుకుంటే ఉండు, ధర్మం సంచయనం చేసుకోవడానికి, పుణ్యం ప్రేవు చేసుకోవడానికి ఇదే ఉపాయము. కేవలం పూజ, దైవారాధన, సద్గ్రంథ పారాయణ వల్ల తీర్థ దర్శనం చేస్తే మాత్రం ధర్మం కాదంటున్నాడు, చెప్పేశాడు. ఇతర లోపాలను ఎండుతూ ఉంటే వాటి నుంచి పదే పదే మనసులో స్మరణ చేసేవారుని కృష్ణుడు ఎన్నడైనా తన పరివారంలోకి, కుటుంబంలోకి స్వీకరించడు. అందుకని చాలా బాగా బాగా చెప్తాడు. ఎందుకంటే ఇప్పుడు మనం సావిత్రి మొదలైనటువంటి పవిత్ర గాథలు వింటున్నాం, మరి అది పుణ్యం ఎట్లా వస్తుంది అంటే ఆ లోపలిగా భావనలు వెళ్తున్నాయి, వెళ్ళాలి, నిర్మల మనసు దారి ఇవ్వాలి మన మనసులో. క్లియర్గా క్లియర్గా చెప్తున్నాడు హరనాథ్. చూడండి, ఇద్దరు వ్యక్తులు కూర్చుని మాట్లాడుకుంటున్నారట. అక్కడికి ఇంకొక అపరిచిత వ్యక్తి కూర్చున్నాడట. అతను చూసి ఇద్దరిలో ఒకడు అనుకున్నారట, వీడెవడు, ఎటువంటి వాడు, దొంగో, జోదగాడు, మోసగాడు, అనాచార్యమో ఎవరో అని అనుకున్నాడు. ఇక రెండో వాడు అనుకున్నాడట, ఇతను చాలా మంచివాళ్ళలాగా భగవద్భక్తులాగా కనిపిస్తున్నాడే అనుకున్నాడట.
వారి వారి ఆలోచన ప్రకారం ఆ అవతల వ్యక్తులు ఇద్దరును నిర్ణయించారు. కానీ వారిద్దరికీ వారి గురించి తెలియదు పూర్తిగా, వీళ్ళ భావన మాత్రమే. అవతల వ్యక్తి ఎటువంటి వాడు, ఎవరు, కానీ అతని గురించి ఆలోచించిన వీరి మనస్సులో దొంగతనము, జూదము, ఒకరిలో సదాచారము, భక్తిభావం ఇంకొకరిలో ప్రవేశించాయి. చూడండి, అద్భావం తద్భావతి అన్నాడు. అందువల్ల నువ్వు ఏ ఆలోచనతో కూడి ఉండాలి అనే దాంట్లో కూడా హర్నా చెప్పాడు. 3లో లెటరు, 3లో 1 లెటర్ 18 కూడా చెప్పాడు. నాయన మహాత్మన్ విత్తనాన్ని బట్టి ఫలం ఉంటుంది అంటున్నాడు. అంటే ఈనాడు చేదుతు నాటావు, వేప మొక్క రాక నీకు సీతాఫలం వస్తుందయ్యా? అందుకే ఎటువంటి ఆలోచనతో పోషించబడుతున్నావు చూడు. ఆలోచనలు ఆలోచనలు సదా సద్భావం సాగనీయమన్నాడు. ఆలోచనలు ఏం చేస్తాయి? ఋషిని దెయ్యం కూడా మారుస్తా అన్నాడు. ఇంకా ఏం చెప్పాడంటే, మనం స్వయంగా మొక్క నాటుతున్నాం, తీరా దాని ఫలాన్ని అనుభవించేటప్పుడు ఎంతో దుఃఖాన్ని పొందుతున్నాం, లేదా సంతోషాన్ని కానీ. అంటే మనం స్వయంగా అంటే ఏమిటి? నీ ఇష్టం వచ్చినట్టు నాటుకున్న ఆలోచనలు శాస్త్రం ప్రకారం నాటావా? పోనీ ఒక ప్రభు మాట విన్నావా? ఒక మాత్రం మాట విన్నావా? మన అభిరుచికి అనుగుణంగా ఒక తోటను పెంచావు, నీ అభిరుచికి అనుగుణంగా తీరా అది పెరిగేమైంది, ఉద్యానం కావచ్చు, మళ్ళీ కంపలతో కూడా కీకారణ్యం కావచ్చు. కాబట్టి ఈ పృథ్వీ ఒక గొప్పతనం ఉంది, ఆదాన ప్రదానములకై అంటే ఇచ్చి పుచ్చుకోవడానికి ఏర్పడిన స్థానం. కాబట్టి ఏ విధంగా ఇస్తాం ఆ విధంగా పొందుతాం. కనుక జాగ్రత్తగా ఆలోచించి మన జీవనం నడవకపోతే మన ప్రమాదం లోనవుతాం. ప్రపంచం ఏమి ఇస్తావు అదే పొందుతావు, ఏమి నాటుతావు అదే కోసుకుంటావు. చూడండి, చాలా జాగ్రత్తగా మనం ఆలోచించి ఇతరుల గురించి మనం ఉండాలి. అందుకే ఏమంటున్నాడు, మహాత్మా సుదుర్లభ అంటే ఏమిటి? బహుజన్మనాం జన్మనామంతే వాసుదేవం సర్వమితి. అంటే వాసుదేవుడే సర్వంలో గాంచినవాడు, వాడు మహాత్ములట. అలాంటి మహాత్ములు అంటే సమహాత్మ సుదుర్లభ దొరకరట. అందులో సంసారం అందరూ మహాత్ములు కారు, మహాత్ములు కొద్దిమంది మాత్రమే ఉంటారు. అధికులు సంసార విషయంలో లోలురుగానే ఉంటారు. అందువల్ల మహాత్ములు దొరకటం ఏ దుర్లభం. అంత దుర్లభులైన వారు కనిపించినప్పటికీ వారిని గుర్తించడం చాలా కష్టం. వారి ఉనికి పలు రకాలుగా ఉంటుంది. ఒకసారి మనం భ్రమలో పడతామట. చూడండి, ఇప్పుడు కొన్ని చోట్లంట ఈ మహాత్ములు శిష్టాచారంతో సభ్యతగా ఉంటారట, కొన్ని చోట్ల భ్రష్టాచారాలు కనిపిస్తారట, కొన్ని చోట్ల భూత ప్రేతముల వలె ఉన్మత్తుల వలె అనేక రూపంలో మహాత్ములు భూమి మీద వ్యవహరిస్తుంటారట. దానికి ఒక దాన్ని చెప్తున్నారు. ఏది? ఒక మహాత్ముల గురించి. 20-30 సంవత్సరాల క్రితం అమృత్సర్లోని స్వర్ణ మందిరం ఎదురుగా ఒక పండితుడు చిన్న తివాచి పరుచుకుని కూర్చుండేవాడు. ఎప్పుడేవో శాస్త్రగ్రంథాలు చదువుతుండేవాడు. కుసుమహార కుసుమహార. సరే, కంటిన్యూ చేస్తున్నాను. ఎదురుగా పండితుడు చిన్న తివాచి పరుచుకుని కూర్చుండేవాడు. ఎప్పుడు ఏవేవో శాస్త్రగ్రంథాలు చదువుతుండేవాడు, ఇతరులతో చదివిస్తుండేవాడు కూడాను.
అక్కడ కొంతకాలం ఒక పిచ్చివాడు కూడా ఉండేవాడట. చినిగిన బట్టలు, ధూళి దోష శరీరంతో తులసిమాల తలమాసి పిచ్చివాళ్ళలాగే అందరినీ భిక్షమెత్తుకొని తింటుండేవాడు. ఒకసారి ఆ పండితుడు అద్వైత సిద్ధిని చదివిస్తున్నాడు. శ్రోతల్లో ఈ పిచ్చివాడు కూడా ఉన్నాడట. పండితునికి ఒక గ్రంథంలో ఒక వాక్యమునికి అర్థం స్ఫురించలేదట. అప్పుడు అక్కడున్న ఆ పిచ్చివాడు సంస్కృతంలో ఆ శ్లోకానికి అర్థం చెప్పడం మొదలుపెట్టాడు. ప్రజలు ఆశ్చర్యపోయారు. అరే, ఇతను పండితుడిలాగా ఉన్నాడే, మహాత్ములాగా ఉన్నాడే అని అందరూ అతన్ని గౌరవించడం మొదలుపెట్టారు. వెంటనే ఆ పిచ్చివాడు, నా దౌర్భాగ్యం చేత నోరూపి మాట్లాడవలసి వచ్చింది అని ఆ ఊరు వదిలి వెళ్ళిపోయాడు. అట్లా ఉంటారు మహాత్ములకు ఒకసారి. అమోఘచ్చ అంటే సాధువులు ఏ వేషంలో ఎక్కడ ఉంటారో తెలుసుకోవడం చాలా కష్టం. తెలుసుకోగలిగితే మాత్రం వారి సాంగత్యం వృధా కాదు. కాబట్టి శాస్త్రం ఏం చెప్పారంటే, ఇది వరాహోపనిషత్తులు, ఎవరికైతే తత్వములో బుద్ధి అనుభవపూర్వకంగా స్థితమై ఉన్నదో అటువంటి మహాత్మా దృష్టి ఎవరి మీద పడుతుందో వారందరికీ పాపము నశిస్తాయి, వారన్ని పాతకం నుండి విముక్తులవుతారు. బ్రహ్మవేత్తలైన మహాత్ముల దృష్టి పడగానే ఖేచర భూచర స్థావర వృక్షాదుల కోటి జన్మార్జిత పాపరాశి భస్మైపోతాడు. అబ్బాబాబా, వారు శరణ కోరి నా వారికి ముక్తి లభించడంలో సందేహం ఏముందయ్యా? కాబట్టి అందుకంటాడు అరుణాథ్, వారు నడిచిన దారులు నడిచినా చాలట, వారి గాలి సోకినా చాలట. చూడండి మహాత్ములు ఎంత గొప్పవాళ్ళు. అందుకని సాధూనాం దర్శనంతో అంతా కూడా మన పాపాలు నశించిపోతాయి. స్పర్శానాం ఆహా ఇంకెంత పుణ్యమో చెప్పలేము. కాబట్టి సాధు మహాత్ములు నేత్రం ఇస్తారట. నేత్రం అంటే ఏమిటి? విజన్ అంటే తరుడై అంటే ఎన్లైట్మెంట్ ఇస్తారనమాట. అంటే ఇప్పుడు శివునికి మూడో కన్ను ఉంది, అది నిలువుగా ఉంటుంది, అంటే రైట్గా చూడగలుగుతాం. మనకు ఉండేది నేత్రాలు ఉన్నాయి బాహ్యం, అవి అడ్డ నేత్రాలు, అడ్డంగా చూడటం అలవాటు. అందుకని ఆయన రైట్ నిలువుగా ఎందుకు కనిపెట్టాడు అర్థమవుతుందా? That's right. చాలా జాగ్రత్తగా మనం దృష్టిని దృక్పథాన్ని మార్చుకోవాలయ్యా. అందులో సాధు మహాత్ములు నేత్రములు ఇస్తారంటే అదే అర్థం. సూర్యోదయమైనప్పుడు సంసారంలో అన్ని వస్తువులు కనిపించినట్లు సాధువులు మనల్ని దర్శింపచేస్తారు. వాళ్ళే నిజమైన దేవతలు, సజ్జనులు, ఆత్మస్వరూపులు వారే, నా స్వరూపులు కూడా వారే అన్నాడు. అందుకని అలాంటి వారిని గుర్తించట కష్టం అంటున్నాడు. వైష్ణవుని గుర్తించుట దేవతల వల్ల కాదు అంటున్నారు. అలాంటి వారు ఎవరో తెలుసా? మనలో, క్షమించండి నా అభిప్రాయం చెప్తున్నా, అటల్జీ శారీమా. అందుకే శారీమా వలె నామం చేయని చాలామందికి బోధించాడు. లక్ష నామం చేస్తాడు. ఒక చేయి ప్రభువుకి ఇచ్చేసిందట, ఆ చేతి ఇంకో పని చేయదట. చూడండి ఎంతమంది ఉన్నారు. ఐదుగురు తల్లులు అని చెప్పాడు అరుణాథ్. పూజ్య విమలామ, యశోదామ, శారీమ, కామేశ్వరీమ, తమాలీమ, వీళ్ళని ఎప్పుడు స్మరించండి. ఇంకా ఉన్నారు సరళాదేవి, అక్షయ్ కుమార్ గుప్తా సతీమణి, అద్భుతమైన వ్యక్తి. చదవండి, తల్లుల యొక్క కథ చదవండి, భక్తి ప్రాప్తిస్తుంది మనకి. అందుకే ఉన్నాడు వీరు ప్రాతస్మరణీయులు. వీరి గురించి రోజు కూడా మనం స్మరించకుండా కాలు కింద పెట్టకూడదు. ఎందుకంటే మనకి మహాత్మా కృప పడాలంటే వీరిని స్మరించక తప్పదు. వారి శక్తులు వదిలారు, వారి ఆత్మలన్నీ కూడా పైన వదిలిన ఆ గాలిలో ఉన్నాయి తరంగాలు. అవన్నీ మనం మన మనసు అంటే నాటి తిప్పాలండి. నామస్మరణ చేస్తూ మనం తలవాలి. Kusumahara Kusumahara Kusumahara.